నమస్తే, welcome to E six T V. నేను మీ సంపత్ కుమార్. సికింద్రాబాద్ నుంచి ఎల్కతుర్తి వరకు BRS రజతోత్సవానికి Talasani Srinivas Yadav ముందడుగు వేశారు. పార్టీ శ్రేణులతో కలిసి భారీగా ఊరేగింపుగా ప్రయాణం ప్రారంభించారు. తలసానితో పాటు పలువురు ప్రముఖ నేతలు, పార్టీ కార్యకర్తలు ప్రత్యేక వాహనాలలో భారీ ర్యాలీగా బయలుదేరారు. ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ సభను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది BRS పార్టీ. ఈ సభ ద్వారా పార్టీకి కొత్త ఊపును తీసుకురావాలని, గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజల ముందు మళ్లీ ఒకసారి నిలబెట్టాలని గులాబీ నేతలు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ప్రత్యేకంగా వరంగల్ ప్రజల్లో అభిమానం పెంచుకోవాలనే ఉద్దేశంతో రజతోత్సవాన్ని అక్కడే ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో మళ్లీ తన ఆధిపత్యాన్ని చాటుకోవాలని చూస్తున్న BRS పార్టీకి ఈ సభ ఓ ఓ టర్నింగ్ పాయింట్ అవుతుందా? ఒక్కో నియోజకవర్గం నుండి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. Talasani Srinivas Yadav వంటి కీలక నేతల శ్రద్ధ, ఉత్సాహం చూస్తే పార్టీ వర్గాల్లో నూతన జోష్ కనిపిస్తోంది. ఇక రజతోత్సవ సభ తర్వాత BRS కొత్త లక్ష్యాలేంటో, నాయకత్వం ఎలాంటి మార్పులను సూచించబోతోంది అనే విషయాలపై రాజకీయ విశ్లేషకులు దృష్టి కూడా సభపైనే ఉంది. ఇంకా BRS పునరుత్థానానికి ఈ సభ మొదటి అడుగవుతుందా? అసలు ఉత్సవం తర్వాత రాజకీయ గేమ్ ఏ దిశగా తిరుగుతుందనేది వేచి చూడాలి.